సీతనైతే రావణుడు లంకకు తీసుకుని వెళ్ళగలుగుతాడు. కానీ అక్కడికి వెళ్ళాక సీతాదేవి ఆహారం, నిద్ర అన్నీ మానేసి రామనామాన్నే జపిస్తూ కూర్చుంటుంది. అలా ఉంటే సీతాదేవి ప్రాణాలే పోతాయని బ్రహ్మదేవుడు భయపడి ఇంద్రుడిని పిలిచి ఒక దివ్యమైన పాయసాన్ని ఇస్తాడు. దాన్ని తీసుకువెళ్లి సీతాదేవికి ఇచ్చి రమ్మంటాడు. దాంతో ఇంద్రుడు నిద్రాదేవిని వెంట పెట్టుకుని లంకలో ఉన్న అశోకవనానికి వెళ్తాడు. కానీ ఇంద్రుడిని చూసిన సీతాదేవి రావణుడే మారువేషంలో వచ్చాడేమో అని భయపడుతుంది. ఇంద్రుడు నేను రావణుడిని కాదు తల్లి అని ఎంత చెప్పడానికి ప్రయత్నించినా సీతాదేవి వినిపించుకోదు. అప్పుడు సీతాదేవికి దేవతలను ఎలా గుర్తించాలో రాముడు చెప్పిన మాటలు గుర్తొచ్చి ఇంద్రుడి వైపు పరిశీలనగా చూస్తుంది. అయితే ఇంద్రుడు ఒక్కసారి కూడా రెప్పార్పడు, తన పాదాలు కూడా నేలకు తాకవు. దాంతో వచ్చింది నిజంగానే ఇంద్రుడు అని భావించి నమస్కరించి ఆ పాయసాన్ని తీసుకుంటుంది. ఆ పాయసం ప్రభావం వల్ల సీతాదేవి లంకలో ఉన్నంతకాలం ఒక్క మెతుకు అన్నం కూడా ముట్టకుండా రామనామాన్నే ధ్యానిస్తూ కూర్చుంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి. జై శ్రీ సీతారాం.